నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, దుబాయ్లో ఇద్దరు తెలంగాణ తెలంగాణ వాళ్ళని పాకిస్తానీయులు ఇద్దరు చంపేశారు అని చెప్పేసి ఒక వార్త అయితే బయటకు వచ్చింది. అంటే అక్కడ చంపడమే కాకుండా మతపరమైన స్లోగన్స్ ఇచ్చారు అని అంటున్నారు. అంటే అది గల్ఫ్ కంట్రీ కాబట్టి గల్ఫ్ కంట్రీస్లో మతపరమైన సమస్యలు ఇంకా ఉంటాయంటారా? అసలు దీన్ని అంతటిని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
యా, దుబాయ్లో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. మోడర్న్ బేకరీ అనే ఒక బేకరీ ఉంది. ఆ బేకరీలో ఇటు తెలంగాణ వాళ్ళు ఎక్కువ పనిచేస్తున్నారు. తెలంగాణ నుంచి వెళ్ళిన హిందువులు, భారతీయులు పనిచేస్తున్నారు. అట్లాగే పాకిస్తానీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ పనిచేస్తున్నారు. అది ప్రధానంగా వాళ్ళు ఎక్కువగా తినే బ్రెడ్ కుబూస్ అంటారు దాన్ని. ఆ కుబూస్ అనే బ్రెడ్ తయారు చేస్తారు అక్కడ ఎక్కువగా ఆ బేకరీలో. అంటే అది చైన్ బేకరీస్ అనమాట. అంటే వాళ్ళది ఇక్కడ ఫ్యాక్టరీ ఉంటుంది, అక్కడక్కడ బేకరీ అవుట్లెట్స్ ఉంటాయి. ఆ ఫ్యాక్టరీలో కూడా పనిచేస్తారు. ఇది ప్రధానంగా కుబూస్ అనే ఒక బ్రెడ్ని తయారు చేస్తుంది. ఇక్కడ మొన్న యాక్చువల్గా ఇది జరిగి కూడా పది రోజుల పైన అయిపోయింది. ఇలా ఈ మంత్ లెవెన్త్న జరిగింది ఇది. కానీ లేటుగా బయటకు వచ్చింది. ఎందుకంటే దుబాయ్ అధికారులు దీన్ని బయట పెట్టలేదు, లేటుగా బయటకు వచ్చింది. దానికి కారణాలు ఏంటి అవన్నీ నేను తర్వాత చెప్తాను. ఇండియన్ ఎంబసీ కానీ వీళ్ళు కూడా దీని పట్ల ఇమ్మీడియట్గా స్పందించలేదు. మన దేశంలో ఉండే బీజేపీ కానీ మీడియా కూడా దీన్ని చేయలేదు. మెల్లమెల్లగా ఇది వైరల్ అయింది. ఇప్పుడు ఇది పైగా తెలంగాణ కాబట్టి ఇక్కడ తెలుగు మీడియా కూడా దీని మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టింది. ఆల్రెడీ బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి వీళ్ళంతా కూడా ఎంటర్ అయ్యారు. ఏం జరిగింది అసలు, ఎందుకు జరిగింది, నేపథ్యం ఏంటి, పాకిస్తానీలకి ఇండియన్స్కి మధ్య గల్ఫ్ కంట్రీస్లో గొడవలు ఏమైనా ఉన్నాయా? గల్ఫ్ కంట్రీస్ అన్నీ కూడా ముస్లిం డామినేటెడ్ గా ఉంటారు కాబట్టి సో అక్కడ హిందువులకి రక్షణ ఏ స్థాయిలో ఉంది, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సో అసలు ముందుగా ఏం జరిగిందంటే, ఇక్కడ ఆ వ్యక్తి పేరు, చంపిన వ్యక్తి పేరు ఇప్పటి వరకు బయట రాలేదు. పాకిస్తానీ అతను మాత్రం, పాకిస్తాన్ అంటే జనరల్గా ముస్లిం ఉంటారు కాబట్టి పాకిస్తానీ ముస్లిం అని మనం అనుకోవచ్చు. సో పాకిస్తానీ ముస్లింకి ఇన్ ఇక్కడ తెలంగాణ వాళ్ళకి మధ్య గత కొంతకాలంగా ఇష్యూస్, గొడవలు జరిగాయి. అది ప్రధానంగా ఏంటంటే రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందు ఇస్తున్నప్పుడు వీళ్ళు హోలీ జరుపుకుంటుంటే అప్పుడేవో గొడవలు వచ్చాయని, అంటే వీళ్ళు కూడా హోలీ టైంలో వీళ్ళు మతపరమైన హిందూ మతపరమైన స్లోగన్స్ ఇవ్వడంతో వాళ్ళు అబ్జెక్ట్ చేశారని, మేము ఇక్కడ ఇఫ్తారీ జరుపుకుంటుంటే మీరు ఎలాగ వచ్చి మమ్మ ఈ మా దగ్గర ఆ స్లోగన్స్ ఇస్తారని వాళ్ళు అన్నారని, ఇలాగా కొంత గొడవలు అప్పుడే స్టార్ట్ అయినాయని. దాని తర్వాత మొన్న జరిగింది ఇమ్మీడియట్గా ఈ హత్య జరగ దారి తీయడానికి ఏంటంటే వక్ఫ్ బిల్లు మీద ఒక డిస్కషన్ జరిగిందని హిందువులకి ముస్లింలకి అక్కడ ఉన్న వాళ్ళు పాకిస్తానీలకి ఇండియన్స్కి వక్ఫ్ బిల్లు మీద ఒక గొడవ జరిగింది. ఆ గొడవలో అతను ఆవేశంతో కత్తి తీసుకుని ఒక అతన్ని మెడ నరి తల నరికేశాడు, ఇంకొక అతన్ని గుండెల్లో పదే పదే పొడిస్తే చనిపోయాడు. ఇంకొక అతను కూడా సీరియస్గా, ఇంకొక ఇద్దరు సీరియస్గా గాయపడ్డారు, బట్ వాళ్ళ ప్రాణం అయితే పోలేదు. సో ఇద్దరు తెలంగాణ వాళ్ళు చనిపోయారు. సో అతన్ని అయితే అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు ఆ పాకిస్తాన్ అతన్ని. ఈ మీ ఈ బేకరీ యాజమాన్యం కూడా ఈ విషయాలను ఎక్కడ బయటికి చెప్పొద్దని మిగతా వర్కర్స్ని కూడా సీరియస్గా కంట్రోల్ చేశారు. వాళ్ళు కూడా ఉద్యోగం పోతుందని భయపడి చేయలేదు. అయితే వీళ్ళ బంధువులు, ఈ చనిపోయిన వాళ్ళ బంధువులు మాత్రం దీన్ని అక్కడున్న బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళు వీళ్ళకి ఇంటిమేట్ చేశారు. ఇలాగా ఇది బయటికి వచ్చింది. దాని తర్వాత మన ఎంబసీ కూడా ఇప్పుడు అక్కడ ఎంబసీని కాంటాక్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి న్యాయం జరగాలనేది డిమాండ్ చేస్తున్నారు. సో వీళ్ళు ఎవరు అంటే అష్టపు ప్రేమ్ సాగర్, ఈయనకి ముప్పై ఐదేళ్ళు, వీళ్ళది నిర్మల్ జిల్లా. ఈ అష్టపు ప్రేమ్ సాగర్కి పన్నెండేళ్లకు ముందు పెళ్ళయింది ప్రమీల అనే ఆమెతో. ఈ వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, విఘ్న అండ్ సహస్ర. సహస్ర పుట్టి నాకు ఈయన చూడలేదు యాక్చువల్గా. ఇతను ఏంటంటే ఆ రెండు వేల ఆరులో దుబాయ్ వెళ్ళాడు, అక్కడ నుంచి పనిచేస్తున్నాడు. అయితే రెండేళ్లకు ముందు ఒకసారి వచ్చిపోయాడు. వచ్చిపోయి వచ్చి ఇక్కడ కొంతకాలం ఉన్నాడు. ఉన్నప్పుడు ఆమె ప్రెగ్నెంట్ అయింది భార్య. ప్రెగ్నెంట్ ఉన్న స్టేజ్లోనే బిడ్డ పుట్టక ముందే వెళ్ళిపోయాడు ఆయన. సో దాదాపు రెండేళ్ళు అయింది బిడ్డను చూసి. ఇప్పుడు చూద్దాము బయలుదేరదాము అని త్వరలో వస్తాను నేను ఇంటికని మొన్ననే ఫోన్ చేశాడు ముందు రోజు భార్యకి. భార్య ప్రమీలకి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో ఆమెకు కూడా ధైర్యం చెప్పాడు, నేను వస్తున్నాను, కొద్ది రోజులు ఉంటాను, నేను అన్ని సాల్వ్ చేసి వెళ్తాను, ఆ పాపను కూడా చూడాలని ఉంది నాకు, వీడియోలో చూడడం తప్ప ప్రత్యక్షంగా చూసి ఎత్తుకోవాలని ఉంది, ఇవన్నీ ఆయన చెప్పాడని చెప్తున్నారు. అలాగే తను చంపక ముందు కూడా ఇతను వేడుకున్నాడని, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక ఆడపిల్ల ముఖం కూడా నేను చూడలేదు, దయచేసి నన్ను చంపొద్దు అని వేడుకున్నాడు, అయినా అతను వినలేదనేది కూడా ఒక వార్త వస్తుంది. రెండవ వ్యక్తి శ్రీనివాస్. ఇతను నిజామాబాద్ దగ్గర, ఇది సారీ జగిత్యాల జిల్లా అవుతుంది, ధర్మపురి మండలం దమ్మన్నపేట ఈ శ్రీనివాస్ది. స్వర్గం శ్రీనివాస్ ఇతని పేరు. ఇతనికి భార్య జమున, చందు, సూర్య అని ఇద్దరు పిల్లలు, తల్లి రాజవ్వ వీళ్ళు ఉన్నారు. భార్య ఈ మధ్యనే విడిపోయింది కూడా, పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయింది. సో ఇతను తల్లిని చూసుకుంటూ పిల్లలకు కూడా హెల్ప్ చేస్తూ దుబాయ్లో ఉన్నాడు. ఇతన్ని కూడా చంపేశారు అనమాట. వీళ్ళు కాకుండా ఈ శ్రీనివాసలో బావమరిది డేగం సాగర్ అని అక్కడే ఉన్నాడు. అతనికి సీరియస్ గాయాలని అతను హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు అతనే మనకి మీడియాలో ఈ విషయాలన్నీ చెప్పాడు, ఎలా జరిగింది ఏంటి అని. అంటే ఆర్గ్యుమెంట్లు జరిగాయి, అతను రెచ్చిపోయాడు. రెచ్చిపోయి మేము వేడుకున్నాము, మాకు పిల్లలు ఉన్నారు, మేము దూరంగా వచ్చి ఉంటున్నాము, ఏదో ఆర్గ్యుమెంట్లో ఒక మాట అటు ఇటుగా మాట్లాడుండొచ్చు, దానికి చంపేస్తారా అని మేము అడుక్కుంటే కూడా వినలేదు. అతను కత్తి తీసుకొని ఒక ఉన్మాదంతో పొడి చేసి స్లోగన్స్ ఇచ్చాడు అనేది అతను చెప్తున్నాడు. అయితే ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే గల్ఫ్ కంట్రీస్లో వాళ్ళ గల్ఫ్ కంట్రీస్ అంటేనే ముస్లిం డామినేటెడ్ కంట్రీస్ కదా, మరి అక్కడ హిందువుల పరిస్థితి ఏంటి అని. నిజానికి గల్ఫ్ కంట్రీస్లో మత కలహాలు అనేవి ఆల్మోస్ట్ అరుదు. పాకిస్తాన్ వాళ్ళు ఉంటారు అక్కడ, ఇండియన్స్ ఉంటారు. వీళ్ళ మధ్య మత కలహాలు అనేవి వాళ్ళు అలో చేయరు. వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, రూల్స్ కూడా వాళ్ళకి స్ట్రిక్ట్గా ఉంటాయి, శిక్షలు కూడా వాళ్ళు దారుణంగా వేస్తారు, మనకు తెలుసు.
ఉమ్.
వాళ్ళకి ముస్లిం అయినా ఒకటే, హిందూ అయినా ఒకటే, ఏమి వివక్ష చూపారు. ఆ మేరకు చూస్తే మన మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మోడీ వాళ్ళతో చాలా చాలా సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాడు. ఈ మధ్య కూడా టెంపుల్ కూడా సౌదీ అరేబియాలో టెంపుల్ కూడా కట్టించారు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. సో అలాగా మోడీ ఈ మధ్యకాలంలో గల్ఫ్ కంట్రీస్తో చాలా మంచి ర్యాపో మెయింటైన్ చేస్తున్నాడు. ఆ మధ్య కూడా ఖతార్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా మన ఖతార్లో ఎనిమిది మందికి మరణశిక్ష పడితే కూడా మోడీ ప్రభుత్వం దాన్ని జాగ్రత్తగా డీల్ చేసి వాళ్ళని తీసుకొచ్చింది. అట్లాగా ఈ అనేక ఇష్యూల్లో కూడా మోడీ ప్రభుత్వం ఈ గల్ఫ్ కంట్రీస్తో ఇది ఉంది. గల్ఫ్ కంట్రీస్ అంటే బేసిక్గా జీసీసీ అంటారు, గల్ఫ్ కోఆపరేషన్ కంట్రీస్ అంటారు జీసీసీ. ఇవి ఒకటి యుఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఇదే దుబాయ్ అంటుంటాం మనం.
ఉమ్.
రెండోది Saudi Arabia, Kuwait, Qatar, Oman, Bahrain. ఈ కంట్రీస్లో ఇండియన్స్ తొంభై లక్షల మంది ఉంటారు మొత్తంగా ఈ దేశంలో. అంటే వాళ్ళ టోటల్ వర్క్ వర్క్ ఫోర్స్లో ముప్పై ఒక్క పాయింట్ ఐదు పర్సెంట్ ఇండియన్ వర్క్ ఫోర్స్ ఉంటారు. ఎక్కువగా మనది semi skilled and skilled labour ఎక్కువ ఉంటారు. అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్, స్కిల్డ్ ఈ మూడు రకాల వాళ్ళు ఉంటారు. పాకిస్తానీ వాళ్ళు ఇదే పాపులేషన్లో పాకిస్తానీ వాళ్ళు యాభై లక్షల వరకు, నలభై ఐదు నుంచి యాభై లక్షల వరకు పాకిస్తానీ పాపులేషన్ ఉంటుంది. వర్క్ ఫోర్స్లో టెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే పాకిస్తానీ వాళ్ళు ఉంటారు. ఎందుకంటే పాకిస్తాన్ జనాభా మన దేశంతో పోలిస్తే చాలా తక్కువ కాబట్టి వాళ్ళు తక్కువ ఉంటారు. కాకపోతే మన ఇండియన్ ఎకనామీ కంటే పాకిస్తాన్ ఎకనామీ అతి ఘోరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ దేశం నుంచి వలసలు అయితే ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
సో క్రైమ్ రేట్ ఎలా ఉంది వీళ్ళల్లో అని చూసుకున్నప్పుడు పాకిస్తానీ వాళ్ళల్లో క్రైమ్ రేట్ ఎక్కువే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సింపుల్ లెక్క చెప్తాను నేను. ఈ యుఏఈ ఇప్పుడు జరిగింది దుబాయ్లో, దుబాయ్ జైళ్ళల్లో పాకిస్తాన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇండియన్స్ ఎంతమంది ఉన్నారు అని చూస్తే పాకిస్తాన్ వాళ్ళు ఐదు వేల రెండు వందల తొంభై రెండు మంది ఒక యుఏఈ జైళ్ళల్లో ఉన్నారు. ఇండియన్స్ పంతొమ్మిది వందల అరవై ఆరు మంది ఉన్నారు. అంటే ఇండియన్ పాపులేషన్కి ఎక్కువ ఉండాలి. పెర్ క్యాపిటా క్రైమ్ అంటారు. పెర్ క్యాపిటా క్రైమ్ అనేది పాకిస్తానీ వాళ్ళకి ఎక్కువ ఉంది.
ఉమ్.
దానికి కారణాలు కూడా ఉన్నాయి. వాళ్ళకి కల్చరల్లీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ పేదరికం ఉంది, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, రకరకాల కారణాలతో వాళ్ళ దీంట్లో క్రైమ్ రేట్ అనేది అక్కడ ఎక్కువ ఉంది. కానీ ఇండియన్స్ మీద పాకిస్తాన్ చేసిన క్రైమ్స్ ఆల్మోస్ట్ లేవు. ఇదేదో ఒక రేర్ సంఘటన, దాన్ని మనం జనరలైజ్ చేసి పాకిస్తాన్ వాళ్ళు ఇండియన్స్ మీద అక్కడ దాడి చేసేస్తున్నారని చెప్పడం కరెక్ట్ కాదు. ఇది మామూలు సంఘటన, ఎవరో ఒక ఇండివిజువల్కి సంబంధించిన సంఘటన తప్ప అక్కడ దీని తర్వాత కూడా పాకిస్తాన్ వాళ్ళంతా ఇండియన్స్ మీద దాడి చేసేయడము, ఇండియన్స్ వెళ్ళి వాళ్ళు గొడవలు పడడం అనేది లేదు. ఎందుకంటే దుబాయ్లో చాలా సీరియస్గా స్ట్రిక్ట్ లాస్ ఉంటాయి. వాళ్ళ పాస్పోర్ట్లు కూడా అక్కడ దాన్ని ఏమంటారు, కఫాలా సిస్టమ్ అంటారు. కఫాలా సిస్టమ్ అంటే ఇక్కడ నుంచి ఒక జాబ్ చేయడానికి వెళ్తే పాస్పోర్ట్ వాళ్ళ ఓనర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఓనర్ దగ్గరే అన్నీ ఉంటాయి హక్కులు, ఓనర్ ఇస్తేనే దాన్ని దాన్ని కఫాలా సిస్టమ్ అంటారు. అందువల్ల కూడా మన కార్మికులు అక్కడ ఇబ్బందులు ఎందుకు పడుతుంటారంటే వీళ్ళు రావాలన్నా రాలేరు, పాస్పోర్ట్ ఓనర్స్ దగ్గర ఉంటుంది, వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా రాలేరు అన్నమాట. కాబట్టి మన వాళ్ళు కూడా జైళ్ళల్లో మొత్తం ఈ అరబ్ కంట్రీస్ అంటే మిడిల్ ఈస్ట్లో మొత్తం మన వాళ్ళు నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు మంది జైళ్ళల్లో ఉన్నట్టుగా మన minister external affairs ministry of external affairs లెక్క ప్రకారం నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు మంది మన వాళ్ళు జైల్లో ఉన్నారు. కానీ పాకిస్తాన్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు అరవై ఎనిమిది మంది డెత్ రోలో ఉన్నారు పాకిస్తాన్ వాళ్ళు. ఎక్కడ ఒక్క యుఏఈలో నేను ఇందాక చెప్పిన ఐదు వేల రెండు వందల తొంభై రెండులో అరవై ఎనిమిది మంది మరణశిక్ష విధించబడిన పాకిస్తానీలు ఉన్నారు. ఓవరాల్గా ప్రపంచంలో మన జైళ్ళల్లో ఉన్న వాళ్ళు, మన దేశం నుంచి బయట విదేశాల్లో జైళ్ళల్లో ఉన్న వాళ్ళు ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఒక్క మంది ఉంటే ఈ మిడిల్ ఈస్ట్లో నాలుగు వేల ఏడు వందల మంది ఉన్నారు. అంటే మిడిల్ ఈస్ట్ జైళ్ళలోనే మన వాళ్ళు కూడా జైళ్ళల్లో ఎక్కువగా ఉన్నారు. కాకపోతే జనరల్గా వీళ్ళ మధ్య క్రైమ్ అనేది తక్కువే ఉంది. ఎందుకంటే ఇద్దరు కూడా బాధితులే ఆ వ్యవస్థలో. కార్మికులకి అక్కడ అనేక రకాల బాధలు ఉంటాయి, లేబర్ లాస్ సరిగా ఉండవు, లేబర్ ప్రాక్టీసెస్ ఘోరంగా ఉంటాయి. ఆ మధ్య కూడా మేకబొతుకని తెలుగులో కూడా నవల వచ్చింది, ట్రాన్స్లేషన్ వచ్చింది, మలయాళీస్ రాశారు, అది సినిమాగా కూడా వచ్చింది. సో తెలుగులో కూడా మన సునీల్ కుమార్ రెడ్డి అనే డైరెక్టరు గల్ఫ్ అనే సినిమా తీశాడు ఆ మధ్య. ఆయన తొమ్మిది దేశాలకు, దాదాపు తొమ్మిది దేశాలకు తిరిగి గల్ఫ్లో ఉండే మన కార్మికుల బాధల్ని సినిమాగా తీశాడు. ఆయన డాక్యుమెంటరీ ఫిల్మ్ కూడా మొన్ననే మన రేవంత్ రెడ్డి సమక్షంలో రిలీజ్ అయింది. ఇలాగా గల్ఫ్లో ఉండే పాకిస్తానీ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఫిలిప్పైన్స్, వీళ్ళు ఎక్కువ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రకరకాలుగా. అయినా కూడా అక్కడి నుంచి మనకి డబ్బులు కూడా ఎక్కువే వస్తుంది. మనకు దాదాపు నూట ఇరవై బిలియన్ డబ్బులు, అంటే ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా మన దేశానికి వచ్చే రెమిటెన్సెస్ అంటాము. ఈ రెమిటెన్సెస్లో థర్టీ పర్సెంట్ గల్ఫ్ కంట్రీస్ నుంచి వస్తుంది. దాదాపు రెండు వేల రెండు లెక్కల ప్రకారం నూట ఇరవై బిలియన్ల డబ్బుల్ని వీళ్ళు ఇక్కడ అక్కడ నుంచి సంపాదించి పెడుతున్నారు. అది మనకి ఫారిన్ కర నిల్వలు పెరగడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. సో కాబట్టి ఏంటంటే ఇది పాకిస్తాన్ ఇండియా గొడవగా మనం చూడొద్దు, అట్లాగే ముస్లిం హిందూ గొడవగా కూడా చూడాల్సిన అవసరం లేదు. ఎవరో ఒక పాకిస్తానీ క్రిమినల్ కావచ్చు, ఉన్మాది కావచ్చు, చేసిన హత్యగానే దీన్ని చూడాలి. అందుకనే బీజేపీ వాళ్ళు కూడా ఎక్కడ ఆచితూచి వ్యవహరిస్తున్నారు తప్ప దీని పట్ల స్పీ ఇదిగా స్పందించట్లేదు. ఇక్కడ బండి కానీ లేకపోతే ఇక్కడ లోకల్గా బీజేపీ నాయకులు కూడా దీన్ని హిందీ హిందూ ముస్లిం గొడవగా వాళ్ళు మాట్లాడట్లేదు, ఇండియన్ పాకిస్తానీ గొడవగా కూడా మాట్లాడట్లేదు. ఒక దుబాయ్లో జరిగిన ఒక దురదృష్టకరమైన సంఘటన, దీని మీద సీరియస్గా తీసుకొని శిక్షలు వేయాలనేది. శిక్షలు ఎలాగో ఖచ్చితంగా వేస్తారు అక్కడ, దారుణంగా ఉంటాయి. ముప్పై నలభై ఏళ్ళు సింగిల్ సెల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ. ఒక్కసారి జైలుకి వెళ్తే నరకం ఉంటుంది అక్కడ. కాబట్టి అదే అయితే ప్రాబ్లం లేదు. రెండవది, ఆ బాడీస్ని తీసుకురావడానికి కూడా వీళ్ళు ట్రై చేస్తున్నారు. అట్లాగే వీళ్ళకి ఏమన్నా ఫ్యామిలీస్కి హెల్ప్ చేయడానికి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని, అట్లాగే కేంద్రం నుంచి కూడా.